అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వేదుల సుభద్ర గారు రచించిన అగ్రహారం కథలు అనే పుస్తకం నుండి పెద్దావిడ ప్రయాణం అనే కథను విందాం. ఏమమ్మా అక్కయ్య, ఇవాళే కదూ పెద్దావిడ ప్రయాణం? రాముడు గారి రెండో కోడలు సరస్వతి వీధి గుమ్మంలో ముగ్గు వేస్తున్న పెద్ద కోడలు ప్రభావతిని అడిగింది. అవునేవు, మర్చిపోయాను సుమా. అయితే ఇవాళ పెందలాడే మడి కట్టుకోవలసిందే, లేకపోతే పని తెమలదు అని బాల్చి చీపురు తీసుకొని కాఫీల వసారాలోకి పరిగెత్తింది ఆవిడే. నలుగురు కొడుకులు, ఆరుగురు కూతుళ్ళు, మనుమలు, మనవరాళ్లతో బీరపాదులా కళకళలాడే సంసారం రాముడు గారుగా పిలువబడే రామావధానుల గారిది. అగ్రహారంలోని పెద్ద ఇళ్లల్లో ఇది ఒకటి. పెద్ద కొడుకులు ముగ్గురు ఇక్కడే ఉండి పాడి పంట చూసుకుంటారు. నాలుగో అతను మాత్రం విజయవాడలో ఉద్యోగం చేస్తున్నాడు. ముగ్గురు పెద్ద ఆడపిల్లలని చుట్టుపక్కలే ఇచ్చినా తరువాత ఇద్దరు ఢిల్లీలోనూ, ఆఖరావిడ కాకినాడలోనూ ఉంటారు. చామన ఛాయలో కొండంత అమాయకత్వాన్ని, రవ్వంత చాదస్తాన్ని, పిలవకుండానే వచ్చే చిరుకోపాన్ని, అంతులేని ప్రేమాభిమానాలని, ముఖ్యంగా ఎంత తోడినా తరగకుండా ఊరే చలమలోని నీటిలాంటి పుట్టింటి మమకారాన్ని కలిపి గోజీపెట్టి చీర కడితే ఆ రూపం సుందరమ్మగారు. ఆ ఇంటి పెద్ద కూతురు ఆవిడే పెద్ద ఆవిడే. మూడంటే మూడే కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో అగ్రహారానికి జమీందారైన సుబ్బారావు గారి కోడలు ఆవిడే. పాడి పంటే కాదు, ఒక ధాన్యం మిల్లు కూడా ఉంది వాళ్ళకి. దగ్గర ఉండటం వల్ల నెలకు కనీసం ఒకసారైనా ఆవిడ ఏదో ఒక వంకన పుట్టింటికి రావలసిందే, వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళవలసిందే, ఆ ప్రహసనం చూడవలసిందే గాని చెప్పనలవి కాదు. ఈరోజు ఈ ప్రయాణానికి మాత్రం పెద్ద తేడా ఏముంది? బారెడు పొద్దెక్కితే గాని నిద్రలేవదు ఆవిడ. కాఫీలవ్వగానే, ఏమేవ్ ప్రభావతి, ఇవాళ వంట నేనే చేస్తాను, నేనే వండి పెడితే నా తమ్ముళ్ళు తింటూ ఉంటే నాకు సంతోషం అందావిడ. ఇది ముందే తెలిసిన ప్రభావతి, అలాగే వదిన, పొయ్యిలో నిప్పు వేసే ఉంచాను, మీరు గబగబా మడికట్టుకోండి మరీ అంది. నా స్నానం అంతసేపే, నీది మరీ చోద్యం కాపోతే ఇలా వెళ్ళి అలా రాను మరదలతో సరసమాడింది ఆవిడే. నే వచ్చేలోపున ఎసురు కడిగి పెట్టు, అలాగే సరస్వతిని కూరల పని చూడమను అని పురమాయించింది. సరే తప్పుతుందా అనుకుని పైకి మాత్రం అలాగేలండి, మీరు ముందో రెండు చెంబులు నీళ్లు పోసుకురండి, ఆనక మీ తమ్ముళ్లే ముందు ఆకలంటారు అంది. ఆవిడ వంట వండే ప్రక్రియ మరీ గొప్పగా ఉంటుంది. రెండు పొయ్యిలు రాజేసి పెద్ద ఇత్తడి గిన్నె మాడిపోకుండా ఉండడానికి దాని అడుగున మట్టి రాసి, ఎసరు కాగాక కడిగి ఉంచిన బియ్యం ఎసట్లో పోసి పక్కన మరో చిన్న పొయ్యి మీద కమ్మగా వేయించిన కందిపప్పు ఉడికించటం లాంటివి పెద్ద మరదలు చేస్తే, పచ్చిమిరపకాయ దగ్గర నుంచి వంటకి కావలసిన సమస్తమైన కూరలు తరిగి చిన్న మరదళ్ళిద్దరూ అందిస్తే, రెండో ఆవిడ భూగోళమంతా రుబ్బుగుంటలో కొబ్బరి పచ్చడి రుబ్బడానికి ఉపక్రమించింది. ఇలా అందరి మధ్యన తిరుగుతూ వాళ్ళు అందించిన సహాయంతో మొత్తానికి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, పప్పు, ముక్కల పులుసుతో బ్రహ్మాండంగా వంట తయారైంది. మా సుందరం వంట ఏమిట్రా గుమగుమలాడిపోతోంది అంటూ రాముడు గారు రానే వచ్చారు. ఆవిడ వడ్డన ఇంకా గమ్మత్తుగా ఉంటుంది. మడి కట్టుకోవడానికి బద్దకించే వాళ్ళంటే ఆవిడకి మహా చిన్న చూపు. పైగా మొదట కూర్చున్న వారికి ఎక్కువ వడ్డించేసి చివరి బ్యాచ్లో వాళ్ళకి కేవలం పులుసు మాత్రం మిగలడం కూడా కద్దు. అందుకే స్కూల్ నుంచి వచ్చే పిల్లల కోసం మరదళ్ళు ముందే తీసి ఉంచుతారు. ఇక పాచివాళ్ల ఆకుల్లో గుండ్రటి టెన్నిస్ బంతుల్లాంటి పచ్చడి ముద్దలు, ఆకుపచ్చగా ఎర్రగా ఉండే కూర ముద్దలు అల్లంత దూరం నుంచి పడతాయి. మడిగా వడ్డించేవాడను ముట్టుకోకూడదు కదా మరి, పొరపాటునైనా తగులుతారేమోనని అంత జాగ్రత్త. మగవాళ్ల భోజనాలు అయ్యాక మరదళ్లతో కలిసి తను భోజనం చేసి చెయ్యి గడిగిన మరుక్షణం పెద్ద స్టీలు చెంబుడు మంచినీళ్లు తాగేసి తలుపులన్నీ బిగించేసి చిమ్మ చీకటిగా ఉన్న గదిలో దాదాపు రెండు గంటల పాటు కునుకు తీయడం ఆవిడ అలవాటు. బ్రహ్మదేవుడు అడ్డం వచ్చినా సరే అది మానుకోవడం మాత్రం కుదరదు. దాని తర్వాతే ప్రయాణమైనా మరేదైనా. నిద్రలేవగానే రెండు టీ చుక్కలు గొంతులో పడితే కానీ బండి కదలదు కదా. అదయ్యాక ముఖం కడుక్కుని శుభ్రంగా నూనె రాసి ముడివేసుకుని కళ్ళకి లావుగా దట్టంగా కాటుక పెట్టుకుని నుదుటిన ఎర్రని కుంకుమ దిద్దుకొని నీలానికి ఎర్రని అంచున్న మధుర చుక్కల చీర, తెల్లటి కుట్టుపూల జాకెట్ వేసుకొని తన బట్టలన్నీ మేనకోడలు అల్లి ఇచ్చిన వైరుబుట్టలో సర్దుకొని దాని రెండు హ్యాండిల్స్కి కలిపి ఎర్ర మొలతాడు కట్టుకొని ఆవిడ అరుగు మీదకి చేరేసరికి ఇంటిల్ల పాది అక్కడే తయారుగా ఉన్నారు. కొబ్బరికాయ గుదులు, మామిడికాయలు, పనసపండు, అరటిగెల ఇలాంటి చాలా సామానులు అక్కడకు అంతకు ముందే చేరి ఉన్నాయి. పెద్దత్తయ్యకు చాప వేయండర్రా పెద్ద తమ్ముడు సోమేశం పిల్లల్ని ఆదేశించాడు. ఒరే కేశవ, వర్జం చూసావుట్రా చాప మీద చతికిలబడుతూ అడిగింది ఆవిడ. ఆహా, అంతా దివ్యంగా ఉందే అక్క. విధియా బుధవారం, రాహుకాలం కూడా లేదు పంచాంగం తిరగేస్తూ అన్నాడు అతను. అవునమ్మా సుందరం, ముహూర్తం చక్కగా ఉంది అన్నారు రాములు గారు కూడా. పొలానికి వెళ్ళిన బండి రావడమే తరువాయి ఇంక ప్రయాణానికి. ఇంతలో ఏదో గుర్తు వచ్చినట్టుగా ఆవిడ అంది. పొద్దున్నే నూతిగట్టు మీద కాఫీ తప్పేలా తొలుస్తూ జానికమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ నా చెయ్యి పట్టుకుని ఏమందో తెలుసా? ఏమిటో వదినా, మీరు వచ్చినట్టు లేదు వెళుతున్నట్టు లేదు, సరదాగా మేము ఉన్న ఈ నాలుగు రోజులు ఉంటారనుకున్నాను అని ఎంతో ఇదైపోయింది. అవును, ఎలాగూ సందె పడింది కదా, బండి రాలేదింకా. దాని మాట మాత్రం ఎందుకు కాదనాలి? వెర్రిమొహం అడగక అడగక అడిగింది. ఈ ఒక్క పూట ఉండి రేపు వెళ్ళనేమిట్రా అంది. అదేమిటమ్మా, దానికి అడిగేదేముంది? నీకెప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళుదుగాని, పదండర్రా ఇంట్లోకి అన్నారు రాములు గారు. ఆ మాట తను ఎప్పుడందో తెలియక కంగారు పడింది ఆఖరి మరదలు. ఇంకేం, అందరూ ఇంట్లోకి నడిచారు. మర్నాడు తదియా గురువారం. ముహూర్తానికి ఏమీ లోటు లేదు, కానీ మధ్యాహ్నం భోజనాల వేళే అంది ఆవిడ. మన మాధవుడి మూడో కొడుకు వెర్రి వెధవ. పెద్దత్తయ్య, నువ్వు ఈసారి ములగకాడల పిండి పెట్టిన కూర వండనే లేదు అని అడిగాడే. నిరుడు ఈనాటికి వాడికి సరిగ్గా మాటలైనా రావు. పాపం వాడికి రేపు అది వండి పెట్టి వెళ్ళిపోతాను. మరి ఇవాల్టి వంట అయిపోయింది కదా అమాయకంగా అన్న ఆవిడ మాటకి అందరూ తలూపారు ముసిముసి నవ్వులతో. వెధవా, నిన్నే అడగకూడదట్రా, నీకోసం ఇంకో రోజు ఉండాల్సి వస్తోంది అని వాడిని ముద్దుగా విసుక్కుంటుంటే మరదళ్ళు నవ్వు ఆపుకోలేక అవస్థపడ్డారు. మర్నాడు పిండి పెట్టిన కూర అయ్యింది కానీ ప్రయాణం అవ్వలేదు. బొత్తిగా చవితినాడు ప్రయాణం ఏమిటి అక్క అన్నాడు కేశవుడు. నిజమే కదా, అలా వాయిదా పడింది ఇంకోసారి. మరునాడు పాపం ఆవిడ వెళ్ళిపోయేదే కానీ పక్కింటి వాళ్ళ పిల్ల పెద్దదైందని పార్వతీదేవి లాంటి పెద్ద ముత్తైదువి మీరు వచ్చి హారతి ఇచ్చి పాట పాడితే మాకు ఆనందం, పిల్లకి ఆయుర్దాయం అంటే ఎలా కాదనడం. అలా మంగళహారతిని పేరంటపు శనగలని తీసుకుని పంచమి వెళ్ళిపోయింది. షష్ఠినాడు ప్రయాణం తలపెట్టుకుందుకే కుదరదాయే. సప్తమి నాడు బండి పెద్ద పొలానికి వెళ్ళింది. బండి లేని రోజుల్లో అక్కడకు వచ్చే రిక్షావాడికి కబురు పెట్టమని తమ్ముడికి చెప్పడమే మర్చిపోయింది ఆవిడే. పోనీ నాకు తోచకపోయింది సరే, మీకైనా తోచొద్దా? ఒక్కళ్ళు చెప్పలేదు. అయినా నేను గుమ్మం దిగి వెళ్ళిపోవడం మీకెవ్వరికీ ఇష్టం ఉండదు అని వాళ్ళనే చీవాట్లు వేసింది ఆవిడ. అష్టమి నాడు వెళ్ళి అష్టకష్టాల పాలవ్వడం కంటే ఊరుకోవడం ఉత్తమం కదా. రాములు వారి పుట్టినరోజైనా సరే మరి నవమి నాడు ప్రయాణం పెట్టుకోరు కదా ఎవ్వరూను. అందుకే నెమ్మదిగా నవమి వెళ్ళిపోయింది. ఇదిగో ఏమర్రా, దశమి ఏకాదశుల్లో ఏదో ఒక మంచి రోజు చూసి ముహూర్తం పెట్టండి. అక్కడ లంకంత కొంప పాడి పిల్లలును, ఇక్కడ ఇన్నేసి రోజులు ఉండటం అంటే మీకు బాగానే ఉంటుంది. నాకు కుదురుతుందా మరి అన్న ఆవిడ మాటకి నవ్వుతూ తలూపారు అందరూ. దశమో ఏకాదశో ఇంకా తెలియాలి కదా. దశమి నాడు చక్కని టైం చూసుకుని అరుగు మీదకి వచ్చేసరికి ఒంటి బ్రాహ్మడి శకునం. ఆవిడకి వంట పట్టదు. లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఓ గ్లాసుడు మంచినీళ్లు నోట్లో పోసుకుని వచ్చిన పది నిమిషాలకి వచ్చాడు రిక్షావాడు. అదేటండే సుందరమ్మ గారు, అప్పుడైనా వెళ్ళిపోవడం? నాన్నగారిని చూడండి ఎలా బెంగెట్టుకున్నారు పాపం. ఈ పొద్దుండి రేపెళ్ళగొట్టదేటండి, సిటికిలో దింపేస్తాను అన్నాడు. అవును మరి, ఈవిడిని దింపి వెళ్ళడానికి సినిమా టైం ఒప్పుకోదు కదా మరి. తెలుసున్న బలహీనతను వాడుకుంటే మంచిదని అతనికి తెలుసు. చాలేరా పెద్ద చెప్పొచ్చావు, నేను ఇక్కడే కూర్చుంటే అక్కడ ఇల్లు వాకిలి గొడ్డు గోదా ఏమైపోతాయి అని పైకి అందేగాని వెంటనే అవునరా సోములు, మనం పెద్దగా చూడలేదు కానీ నాన్న పొద్దున్నుంచి దిగులుగానే ఉన్నారు.
పెరుగులోకి అన్నం మారు కూడా వేసుకోలేదు. కన్న పిల్లలమైన మనకంటే వాడే నయం. పోనీలే, పెద్ద ఆయన మనసు బాధ పెట్టి నేను బావుకునేదేముంది, రేపే వెళతాన్లే అంటూ లోపలికి నడిచేలోగానే రిక్షావాడు తుర్రుమన్నాడు. మర్నాడు ఆవిడ కొడుకులిద్దరూ సైకిల్ వేసుకుని వచ్చేశారు. అమ్మా, నువ్వు తొందరగా వస్తావో లేక తాతయ్య గారింట్లోనే ఉండిపోతున్నావో కనుక్కోమన్నాడు నాన్న అంటూ. దానితో ఆవిడికి అభిమానం పొడుచుకు వచ్చింది. చూశావా నాన్న మీ అల్లుడు ప్రతాపం, నా పుట్టింట్లో నేను నాలుగు రోజులు ఉండతగనా, నువ్వే చెప్పు అని జరజర కారుతున్న కన్నీళ్లను చీరచెంగుతో ఒత్తుకోసాగింది. అదేమిటమ్మా కన్నీళ్ళెందుకు ఈ మాత్రానికి, నే కబురు పెడతాగా అల్లుడికి, ఊరుకో అన్నారాయన అనునయంగా. అవునే అక్క, బావ సంగతి మనకు తెలియనిదేముంది చెప్పు, తాటాకు మంట లాంటి కోపం అంతే అని సమాధానపరిచారు తమ్ముళ్ళు. తాతయ్య గారింటికి దాదాపు రెండు నెలల తర్వాత వచ్చారని కొడుకులను కూడా ఆ రోజు ఉంచేసి మరునాడు ద్వాదశి దగ్ధయోగం కనుక ఆ రోజు కాకుండా త్రయోదశి నాడు ఇక తప్పని పరిస్థితుల్లో ఆవిడ రిక్షాలోనూ కొడుకులిద్దరూ సైకిల్ మీద ప్రయాణం అయ్యారు. అదేమిటర్రా మీరందరూ అలా దీనంగా మొహాలు పెట్టుకుంటే ఎలా వెళ్ళగలను చెప్పండి. మన సోముడు కూతురు సీతమ్మ పెళ్లికి ఇంకా రెండు నెలలేగా ఉంటా. వినాయకుడిని పెట్టినాడు పసుపు కొట్టడానికి పెద్ద మేనత్తని నేను ఉండనద్దు, వినాయకుడికి పెట్టేనాటికి వచ్చేస్తాగా అంటూ రిక్షా ఎక్కుతున్న ఆవిడ మాటలకి నవ్వకుండా ఉండలేకపోయారు వాళ్ళందరూ. ఎందుకంటే సీతమ్మ పెళ్లికి వినాయకుడిని పెట్టడానికి అప్పటికి ఇంకా పదిహేను రోజులే టైం ఉంది మరి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.